అయితే దివాలా తీసింది తెలంగాణ రాష్ట్రం కాదు, కాంగ్రెస్ పార్టీ అంటూ నిప్పులు చెరిగారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. TV9తో ప్రత్యేకించి మాట్లాడారు ఈటెల రాజేందర్. సీఎం రేవంత్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు ఆయన. నెలకు 20,000 కోట్ల ఆదాయం వస్తూ ఉంటే దివాలా తీసిందంటారా అంటూ మండిపడ్డారు. రేవంత్ రెడ్డి సీఎం అనే సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నారన్నారు ఈటెల. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ఈటెల రాజేందర్ ఫుల్ రియాక్షన్ ని మా సీనియర్ కరస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద స్పందించేందుకు మనతో పాటు బీజేపీ పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ గారు ఉన్నారు. సార్, మీరు ఆర్థిక మంత్రిగా కూడా పనిచేశారు, ఏం చెప్తారు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది, నన్ను కోసినా సరే ఆదాయం ఒక్క రూపాయి ఎక్స్ట్రా వచ్చే పరిస్థితి లేదంటూ ఉద్యోగులకు ఈరోజు చేసిన సీఎం వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
అంటే ముఖ్యమంత్రి గారి మాటలు విన్న తర్వాత తెలంగాణ ప్రజలు ఎప్పుడూ ఒకటి మాట్లాడుకుంటారు, మాటలు కోటలు దాటితే కానీ కాళ్ళు తంగెళ్ళు దాటవని. ఎన్నికల ముందు ఈయన గారు హామీలు ఇస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా నమ్మిండ్రు. ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విషయం మర్చిపోతున్నాడు. నాకు తెలిసి ఈ దేశంలో 4 కోట్ల జనాభా కలిగినటువంటి ఒక రాష్ట్రం 19 నుంచి 20 వేల కోట్ల రూపాయల నెలకు ఆదాయాన్ని తెచ్చిపెట్టేటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ. తెలంగాణ బీదది కాదు, తెలంగాణ చాలా గొప్పగా అభివృద్ధి చెందుతున్నాం. అనేక రకాల వ్యాపారాలతో విలసిల్లినటువంటి హైదరాబాద్ని కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ శని దాపురించినట్టుగా వాళ్లకు చేతకాక వాళ్లకు అనుభవం లేక ఇవాళ తెలంగాణ ప్రజలు తప్పుపడతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర పరువు తీస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ ప్రజల ముందు చేతులెత్తేసి ఇవాళ ఎలకల పడ్డాడు రేవంత్ రెడ్డి. ఇవాళ దేశ చిత్రపటం మీద ఒకనాడు తెలంగాణ అంటే గొప్ప భావన దాన్ని ఇవాళ నాశనం చేస్తూ ఉన్నావు, ఇది నీకు తగదు రేవంత్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తాం. ఇవాళ తెలంగాణ అంతా నాశనం అయిపోయిందని చెప్పి మొత్తం దేశమంతా చెప్పింది ఈయననే. ఏ మేధావి బయటకు వచ్చి చెప్పలే, ఏ ఆర్థికవేత్తలు చెప్పలేదు, ఏ ప్రతిపక్ష పార్టీ కూడా చెప్పలేదు. మొట్టమొదటిగా ఇలా ఆయన ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని, ఒక పార్టీని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ పరవంతా తీసింది రేవంత్ రెడ్డి తప్ప ఇంకెవరు కాదు. కొత్త పెన్షన్ల గురించి మాట్లాడతలేరు, కొత్తగా తులం బంగారం గురించి మాట్లాడతలేరు, ఇప్పటికిప్పుడు డబుల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడతలేరు. ఒక్క మాట చెప్పాలంటే వీళ్ళ పాత గ్యారంటీల గురించి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మాట్లాడుతుందల్లా ఉన్న వాటినన్నా సక్రమంగా ఇవ్వమని చెప్పి కోరుతుంది తప్ప లేని వాటిని అడుగుతలేరు. నీవు చెప్పింది అడుగుతున్నారు తప్ప, నువ్వు ఇచ్చిన హామీ గురించి అడుగుతుంది తప్ప వాళ్ళు కొత్తగా గొంతమ్మ కోరికలు ఏవి కోరట్లేదు. తెలంగాణ పరువు తీస్తున్నది ఇలా ముమ్మాటికి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పరువు తీస్తారు.
చివరిగా ఒక్క మాట చెప్పండి, మీరు ఆర్థిక మంత్రిగా పనిచేశారు, సీఎం రేవంత్ రెడ్డి అప్పు పుట్టడం లేదంటున్నారు, మీరేమైనా సలహాలు ఇస్తారా? అప్పులు తెచ్చుకోవాలంటే ఏ విధంగా చేయాలి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడేందుకు ఏమైనా సలహాలు ఇస్తారా ప్రభుత్వానికి?
అసలు ఇప్పటికీ అనుభవం లేక, ఆర్థిక క్రమశిక్షణ లేక ఏది చేయన్నో ఏది చేయకూడదో అర్థం కాక వాళ్ళకు ఒకటే ఎజెండా ఉంది, డబ్బులు సంపాదించుకునే ఎజెండా ఉంది. వాళ్ళకు రాష్ట్రాన్ని బాగు చేసే ఎజెండా కానీ రాష్ట్ర ఆర్థిక స్థితిని బాగు చేసే ఎజెండా వాళ్ళకు లేదు. వాళ్ళకున్న ఏకైక ఎజెండా ఇక మళ్ళా ఇంకో 10 ఏళ్ల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చేది లేదు కాబట్టి దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి కాబట్టి ఇలా ఎట్లా పైరవి చేసుకొని వేల కోట్ల రూపాయలు ఎన్నికేసుకొచ్చుకోవాలి, ఎన్నికేసుకున్న డబ్బు హైకమాండ్కి ఎట్లా పంపాలి, గీ ధ్యాస ఉన్నవాడికి అది ఆయనకు సూచన చేస్తే లాభం లేదు. ప్రజల సమస్యల మీద అడిగేవాళ్ళని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి చరిత్ర క్షమించదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తారు.
కెమెరామెన్ శ్రీధర్తో విద్యాసాగర్, TV9 Hyderabad.